అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు మాగేచెరువు అనే గ్రామంలో ఒక raitu మిరప వంకాయ పెట్టినాడు. దీనికి కొంచెం ఇట్లా పురుగు పడింది అనమాట, ఆకు తినే పురుగు వచ్చింది చూడండి, ఇలా ఇదే పురుగు. సో మిరపకి అక్కడ మిరప ఏం బాగుంది కానీ అక్కడక్కడ ఉంది. సో వంకాయకి ఎక్కువ ఉంది. దాని నుంచి వంకాయకి మిరపకి వచ్చేసి వేపాకు తర్వాత నాటావు గంజు కలిపి కషాయం కొట్టిస్తున్నాము. ఇప్పుడు అనమయ్య అనే రైతుతోన ఆయనదే ఇది పొలము, ఆయనంతా రెడీ చేసుకున్నాడు. ఇప్పుడు అది ఎట్లా మీరు తయారు చేసినాడు ఆయన అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వేపాకు. ఇప్పుడు ఇది వచ్చేసి ఈడ ఒక అర్ధ ఎకరా ఉంది వంకాయ మిరప అంతా కలిసి. సో రెండున్నర కేజీ ఆకు అనేది వేపాకుని రుబ్బినాడు చూడండి. ఇది రుబ్బిండి పేస్ట్ లాగా చేసినాడు వేపాకుని. ఇది పేస్ట్ చూడండి. ఇది నాటి ఆవు గంజు అనమాట, ఒకటిన్నర లీటర్ నాటి ఆవు గంజు. చూడండి, ఈ వేపాకు కషాయం మీకు చూపించినాం కదా. ఇప్పుడు పేస్ట్ అంతా రుబ్బి పెట్టుకున్నారు. ఇది ఒక అర్ధ ఎకరాకు అనమాట. సో దీనికి ఏమంటే ఇప్పుడు ఐదు లీటర్లు నీళ్ళు వేసి పెట్టినామన్నమాట. రెండున్నర కేజీలు ఆకు, ఆ యాభై లీటర్ల నీళ్లు కలిపేసి మొత్తం అర్ధ ఎకరాకి ఈయన స్ప్రే చేస్తాడు. ఈయనదే పొలం ఇది. ఇప్పుడు స్ప్రే చేసేది చూడండి, కలుపుతాం ఫస్ట్, కలిపిన తర్వాత స్ప్రే తీసుకున్నది చూడండి. ఇది కలుపుతా ఉంచాను ఇంకా. దీంట్లోకి చూడండి. ఇప్పుడు ఇది మిక్స్ చేసినాం కదా, ఇరవై ఐదు ఇరవై ఐదు లీటర్లు అనమాట, యాభై లీటర్ల నీళ్ళు ఇవి. ఇప్పుడు అర్ధ ఎకరాకి ఇది వడగట్టేసి ఆ నాటి ఆవు గంజి ఇక్కడ ఇచ్చేయండి. చూడండి, ఇది నాటి ఆవు గంజి అనమాట. సో ఒకటిన్నర లీటరు నాటి ఆవు గంజు, యాభై లీటర్ల నీళ్లు, రెండున్నర కేజీల వేపాకు రుబ్బిండే పేస్ట్ అనమాట. ఇది కొట్టినామంటే ఏదైనా గుడ్డున్నా చనిపోతుంది, ఆల్రెడీ పురుగున్నా కూడా. ఇంకొకటి ఏమన్నా గుడ్డు పెట్టేకి రావాలన్నా దీని దగ్గరికి రాదు. సో ఇది స్ప్రే చేస్తే గుడ్డు చిన్న చిన్న పురుగులు లార్వాలు కానీ చనిపోతాయి కిందకి పడి. తర్వాత ఏది కూడా ఈ చేదు వాసనకి దగ్గర వచ్చి పంట దగ్గరికి గుడ్డు పెట్టవన్నమాట. సో దానికోసము వీళ్ళకి వేపాకు కషాయం స్ప్రే చేపిస్తున్నాం. ఆ స్ప్రేయర్ తీసుకోండి.
వేప చేదు కదా, చేదు అనేది ఏమైతుందంటే పంట దగ్గరికి దేన్ని రానీదు.
అదే అదే.
మనకి పంటకి బాగుంటుంది, మనకు ఈ రసాయనిక ఎరువులు అవన్నీ వాడేదాని నుంచి మన ఆరోగ్యాలు చెడిపోతాయి. ఇప్పుడు కూరగాయలు కొంచెం పెట్టుకున్నారు, మీరు ఇంటికి వాడుతా అంటారు, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి కదా. ఆ సో మన ఆరోగ్యాలు బాగుంటాయి, మనం అమ్మితే తినే వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. మనకి పంట కూడా ఏమైతుందంటే ఈ కషాయాల ద్వారా చేసేదాని నుంచి మన వచ్చే టమో వంకాయ గాని టమోటా గాని, టమోటా ఉంది, అన్ని రకాలు పెట్టినాం, మిరప గాని, దాంట్లో చేదు అనేది ఉండదు అనమాట, విషం అనేది ఉండదు.
అవును.
సో మనం హ్యాపీగా తినొచ్చు, మన ఆరోగ్యాలు కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు ఉండే కాలంలో ఏమైందంటే చిన్న పిల్లలకే షుగర్లు, బీపీలు, మోకాళ్ళ నొప్పులు, ఆ గ్యాస్ట్రిక్లు ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు నీ వయసు ఎంత, ఒక ఎనభై ఉంటుందా?
ఏమంటే
డెబ్బై పైన అనుకో. సో నీ ఆరోగ్యం మాకు వస్తుందా? కానీ మనకట్లా మన పిల్లలు ఉండరు, అప్పుడే కాళ్ళు నొప్పులు అంటారు. అంటే ఇప్పుడు తినే ఆహారమే మందులు కదా. కాబట్టి దాన్ని మనం కొంచెం కంట్రోల్ చేయాలని మీకు రైతులకు కొద్దిగా ఇది తెలియజేస్తున్నాం అనమాట. నువ్వు ఫాలో చేస్తే దీన్ని ఇంకా కొంతమంది ముందుకు తీసుకొని పోతారు.
ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి.
ఆ ఇప్పుడు నీకే తెలుస్తుంది ఒక ఐదారు రోజులకి ఎంత మాత్రం రిజల్ట్ అని. ఆ అగప్ప దీంతో దాంట్లోకి స్ప్రే లాగా వేసేసేయండి.
కొన్ని పోస్తే మిస్టేక్ అవుతుంది, లేదంటే చెల్లిపోతుంది.
ఈ బకెట్లో కొడగట్టి పోసి
ఏముంది ఏముంది.
చూడండి, ఇట్లా బట్టలో వడగట్టేసి దీంట్లో స్ప్రే లాగా వేసేసుకొని స్ప్రే చేసినామంటే ఇంకా దానికి నాజిల్కి అనేది ఇది డస్ట్ అనేది అడ్డం పడదు అనమాట, మీకు ఈజీ అవుతుంది. ఇంకోటి అట్లా పిండింటే తొక్కొస్తుంది కదనా, ఇట్లా ఇది కూడా మనం చెట్ల దగ్గర బుడాలకి వేసేసినారు అనుకోండి, చెట్ల దగ్గరికి వెళ్ళా అది కూడా వేరే పురుగు అనేది కూడా ఇక్కడ చెట్ల దగ్గర రాకుండా అవుతుంది అనమాట. సో రెండు రకాలు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నువ్వు మందు కొట్టాలంటే ఒక వెయ్యి రెండు వేలు అవుతున్నా, నీకు ఇప్పుడు రూపాయి ఖర్చు లేకుండా పురుగు కంట్రోల్ అయ్యాకి నీ పంటకి పురుగు వేరు పురుగు కానీ పైన పురుగు కానీ రాకుండా ఉండేకి కషాయం కొట్టిస్తున్నాం. సో మీరు పాటిస్తుంటే ఇది కొంచెం రుబ్బేది ఒకటే కష్టం మీకు కదా మరి.
ఏం రుబ్బేది కష్టమే మేడం, అర్ధ గంటకి
ఆ అయిపోయింది. ఆ సో మీరు అదే ఎరువు కొనింటే రెండు వేల రూపాయలు ఖర్చా, ఇప్పుడు ఏం ఖర్చు లేదు, నీ పంటను కాపాడుకుంటావా, మన ఆరోగ్యాలు బాగుంటాయా, ఆరోగ్యమైన పంట వస్తుందా, దిగుబడి బాగొస్తుందా, చూడు ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ సో దాని నుంచి మీరు ఎప్పుడు కూడా కొంచెము దీనికి ఏమన్నా ఉన్నప్పుడు మన సేంద్రియ పద్ధతిలో సేద్యం చేసేకి ఇష్టపడండి.
మొక్కజొన్న కొట్టినా పోతున్నాను
దేనికైనా కొట్టొచ్చమ్మా, ఏ పంటకైనా వాడొచ్చు.
ఏడేసేది దీనికి చేసేకి.
చిన్నగా పడుతుంది, మాకు ఫోర్స్ వస్తుంది.
బాగా కొట్టాను, చెట్టు మీద బాగా పడితే పురుగు వెళ్ళిపోతుంది.
చూడు, అది వంకాయ, ఇది టమోటా, ఇది మిరప మిక్సింగ్ క్రాప్. బంతిపూలు, మేరీ గోల్డ్ ఉన్నాయి, బెండ ఉంది కదా, బెండ, నాలుగైదు రకాల పంటలు మిక్సింగ్ అన్నమాట ఇది. సరేనా? చూడండి, ఇప్పుడు మనం వేప కషాయం కొట్టినాం కదా, స్ప్రే చేసినాం కదా, దాంట్లో మిగిలిండే తొక్కు అనమాట ఇది. ఎన్న పంట చెట్టుకి బుడాలకి వేయనా చూడండి, ఇట్లా వేస్తే దీని దగ్గర పురుగు అనేది కూడా రాదనమాట. అంటే రెండు రకాల ఉపయోగం అవుతుంది, ఇది వేస్ట్ అయ్యలేదు. కషాయం స్ప్రే చేస్తే పైన పంటకి, ఇది బుడాల దగ్గర అంటే భూమిలో ఏమన్నా పురుగున్నా కూడా మన మొక్కని రక్షిస్తుంది. అంటే ఇప్పుడు రెండు రకాల ఉపయోగపడుతుంది ఇది మీకు. సో ఇది అండి వేపాకు కషాయము స్ప్రే చేపించే విధానము. ఎవరైనా రైతులు మీరు కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేపించినాం ఇది. ఇది చాలా ఉపయోగం కూడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదే, పంటకి మంచిదే, వాతావరణానికి మంచిదే. సో దయచేసి రైతులందరూ కూడా ఈ పద్ధతి పాటిస్తారని ఆశిస్తున్నాను. ఇంకొకసారి మీకు ఈ కొలతలు క్లియర్ చేస్తాను. మామూలుగా మనము ఒక ఎకరా పంటకి ఏ పంట అయినా తీసుకోండి, ఈ పంట అనేది కాదు, ఏ పంటకి మనము స్ప్రే చేయ పిచికారీ చేయాలన్నా కూడా ఒక కొలత చెప్తాను ఫైనల్ గా. దీనికి వచ్చేసి వేపాకు ఐదు కేజీలు తీసుకోవాలి ఎకరాకి, ఆ మూడు లీటర్లు నాటి ఆవు గంజి తీసుకోవాలన్నమాట. సో వేపాకుని నున్నగా పేస్ట్ లాగా తయారు చేసి దాంట్లో పది లీటర్లు నీళ్లు మిక్స్ చేయాలి ఐదు కేజీల ఆకుకి, మూడు లీటర్లు నాటి ఆవు గంజి వేయాలన్నమాట. సో దాన్ని వడగట్టుకున్న తర్వాత లీటర్లకి పది లీటర్లు నీళ్ళు వేసి మనము పంట పైన డైరెక్ట్ గా పిచికారీ చేయడమే. ఈ విధంగా చేయడం వల్ల నీకు ఎక్కడైనా గుడ్డున్నా పురుగున్నా కూడా అది కంట్రోల్ అవుతుంది. తర్వాత వేరే పురుగు కూడా వచ్చి నీ పంట మీదకి గుడ్డు అనేది పెట్టదన్నమాట. సో ఇదండి వేపాకు కషాయము. నమస్తే.